అందరికీ నమస్కారం. నేను మీ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. రేపు మన గౌరవ మంత్రివర్యులు మన శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి జన్మదినం సందర్భంగా వారికి మన సత్తుపల్లి నియోజకవర్గం తరపున, అలాగే మన ఖమ్మం జిల్లా ప్రజల తరపున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి అందరికీ తెలుసు, మన తుమ్మల నాగేశ్వరరావు గారు అంటే మన ఖమ్మం జిల్లా ప్రజలకు ఎంతో సుపరిచితులు. ఖమ్మం జిల్లానే కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాలకు కూడా సుపరిచితులు. ఆయన తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా తెలుగుదేశంలో క్రియాశీలకంగా పనిచేసి, అప్పుడు మరి 85 నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పటికి 6 సార్లు ఎమ్మెల్యే గెలిచారు. 6 సార్లు మంత్రివర్గంలో ఉన్నారు ఆయన. ఆయన సేవలకు మెచ్చి, ఆయన కార్యదీక్ష, ఆయన పట్టుదల అవన్నీ తెలిసి అప్పుడు ఎన్టీ రామారావు గారు తన క్యాబినెట్ లో చిన్న నీటి పారుదల శాఖ మంత్రిగా ఆయనకి స్థానం కల్పించారు. అలాగే తర్వాత తర్వాత కాలంలో ఆయన చంద్రబాబు గారి హయాంలో మరి భారీ నీటి పారుదల శాఖ, ఎక్సైజ్ శాఖ, తర్వాత మరి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులుగా పనిచేశారు. అలాగే మన టిఆర్ఎస్ నుంచి కూడా ఆయన మంత్రిగా పనిచేశారు. అంతేకాకుండా ఇప్పుడు కాంగ్రెస్ లో కూడా ఆయన మరి మన ఖమ్మం నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు ఎంతో ముఖ్యమైన వ్యవసాయ శాఖ మంత్రివర్యులుగా పనిచేస్తున్నారు. వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన ఎన్నో విప్లవాత్మకమైన చర్యలు తీసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు పామాయిల్ సాగును ప్రోత్సహించడం కానీ, కొత్త ప్యాడీ సెంటర్స్, ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ అవన్నీ కొత్తవి శాంక్షన్ చేయించారు గతంలో కంటే ఎక్కువ. అలాగే అన్ని గన్నీ బ్యాగ్స్ ఇట్లాంటివి ఏవి అవసరమైతే అవి రైతులకు అందరికీ అందుబాటులో ఉంచుతూ, అలాగే మరి ముఖ్యమంత్రి వర్యులతోటి, ఉప ముఖ్యమంత్రి వర్యులతోటి చర్చించి మరి అందరికీ కూడా సన్నధాన్యానికి 500 రూపాయలు మద్దతు ధర అతి త్వరగా తొందరగా 48 గంటల్లో పడేలాగా కూడా తగిన చర్యలు తీసుకున్నారు. అలాగే మన వరద సమయంలో కూడా అందరికీ ఎవరైతే రైతులు నష్టపోయారో వారందరినీ ఆయన భరోసా కల్పించి వాళ్ళని ఓదార్చి వాళ్ళకి ఎకరాకి 10,000 రూపాయల చొప్పున నష్టపరిహారం కూడా అందించడం జరిగింది. అలాగే తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మం జిల్లా అభివృద్ధిలో మరి ఎంతో కృషి చేస్తూ వస్తున్నారు. అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మంత్రులు, వారిద్దరి సహాయ సహకారాలతోటి ముగ్గురు కలిసికట్టుగా మన ఖమ్మం జిల్లాని ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇదే విధంగా వారు ఇక ముందు కూడా ఎన్నో అభివృద్ధి పనులు చేయాలి.
మన జిల్లానే కాకుండా మన రాష్ట్రాన్ని కూడా మరి అప్పుల ఊబిలో నుంచి బయటికి తీసుకొచ్చి రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పదంలో తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా ఎన్నో మంచి పనులు చేస్తూ వస్తున్న తుమ్మల నాగేశ్వరరావు గారికి మరి మన ఖమ్మం జిల్లా ప్రజలందరూ ఎంతో కృతజ్ఞులమై ఉన్నాము. అలాగే ఆయన భవిష్యత్ కాలం కూడా ఇంకా ఫ్యూచర్ కూడా మంచి సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒకసారి తుమ్మల నాగేశ్వరరావు గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.